హాయ్ అండి, అందరు బాగున్నారా? మేము టూర్కి వెళ్ళి వచ్చి ఆ టూరిస్టు వీడియోలన్నీ పెడుతున్నామండి. వంట అయితే అసలు చేయటం లేదు నేను. ఇవన్నీ ఈ వీడియోస్ అన్నీ అయిపోయాక వంట చేద్దాం అనుకున్నాను. ఇంకా ఉండయి చూడాల్సినవి మీరు అజ్మీరీ అవన్నీ వీడియోలు ఉండయండి. అయినా కూడా ఈరోజు ఆదివారం కదా, చికెన్ gongura chicken fry చేయబోతున్నాను. ఆ వీడియో ఎటు చేస్తున్నా కదా, వీడియో పెడదాము చేద్దామని చెప్పి మొదలు పెడుతున్నాము. ఇప్పుడైతే గుమ్మగుమ్మలాడే చికెన్ గోంగూర లెగ్ పీసులు చికెన్ ముక్కలు కలిసిన ఫ్రై, ఆ రెండు అయితే చేద్దాం, చూద్దాం. సరేనా? రండి చూద్దాం. చికెన్ అండి, ఒక కేజీన్నర చికెన్ అయితే తీసుకొచ్చారు. నేను ఒక ముప్పావు కేజీ వరకు గోంగూరలో వేస్తాను, ఒక ముప్పావు కేజీ వరకు ఫ్రై చేస్తాను. నాలుగు లెగ్ పీసులు తీసుకొచ్చారు. ముందుగా స్టవ్ ముట్టించుకొని ఒక బండి పెట్టేసుకున్నానండి. శుభ్రంగా కడిగి పెట్టిన చికెన్ ముక్కల్ని అందులో వేసేసుకుందాం. ఇవి గోంగూర కోసమండి. అందులో కొద్దిగా వాటర్ పోసేసి ఒక అర స్పూన్కి పసుపు, ఉప్పు కూడా వేసుకుందామండి ఒక స్పూన్కి వచ్చేసి. ఇవి కాసేపు ఈ చికెన్ ముక్కల్ని ఉడకనిద్దాం. ఈ పసుపు ఉప్పు నీళ్లు వేసాను కదా, కాసేపు ఈ ముక్కల్ని ఉడకనిద్దాం. ఈలోపు ఫ్రై కోసమని ఉప్పు పసుపు కలిపేసి పెట్టేసుకుందామండి. శుభ్రంగా కలిపేసుకొని గోంగూర ఉడికేంతవరకు, చికెన్ గోంగూర అయ్యేంతవరకు ఇది పసుపు ఉప్పులో ఈ ముక్కలు బాగా నానతాయి. మనం పక్కన పెట్టేసుకుందాం. ఈ నీళ్ళన్నీ శుభ్రంగా ఇనిగేంతవరకు ఉడకనిద్దాం ఈ చికెన్ని. ఒక మూడు ఉల్లిపాయలకి కట్ చేసి వేసేసుకుందాము. మేము మొన్న ఊరికైతే పోయొచ్చామండి, పన్నెండు రోజుల ట్రిప్పు. అన్నీ కూడా వీడియోస్ పెడుతున్నాం కదండి ఒక్కొక్కటిగా, చూడండి బాగుండయండి. మా జీవితంలో మేము చూడనయ్యి ఆ టైం వచ్చింది, మేము వెళ్ళాము. మా వరకు అయితే మేము చూడలేమండి.
ఆ టైం వచ్చింది, వెళ్ళాము. అజ్మీర్ చూడాలంటే అసలు మామూలు విషయం కాదు. అజ్మీర్ దర్గా మేము ఆ రోజు పండగ రోజు మేము ఆడే ఉండేటట్టుగా ప్లాన్ చేసుకొని వెళ్ళాము. పది మంది అయితే వెళ్ళామండి. చక్కగా అన్నీ చూసేసి మనసు తృప్తితో వచ్చాము. ఆ వీడియోస్ అయితే పెడుతున్నాం, అన్నీ చూడండి, బాగుండయి. ఊళ్ళో అయితే చాలా బాగుండయండి. కళ్ళారా చూసి వచ్చాము అన్నీ కూడా. భోజనాలు అయితే కరెక్ట్గా లేవు అక్కడ. అయినా భోజనాలు దేముందండి, అసలు చూడటమే మనకు అదృష్టం అనుకున్నాము. అన్నీ చూసి వచ్చాము. నేను వంట వీడియోలు అయితే పెట్టట్లేదండి అసలు. ఆ వీడియోస్ అన్నీ అయిపోయాక వంటలు అయితే చేద్దాం అనుకున్నాను. దానికి తోడు మనకి ఊరు ప్రయాణాలు చేసి తిని తినక కాస్త ఒంట్లో హుషారు ఉండట్లేదు. ఈరోజు సండే కదా, chicken gongura leg piece fry చేసుకుందాం అనుకొని ఆ వీడియోలు కూడా మీతో షేర్ చేసుకుందామని చేస్తున్నాను. ఉల్లిపాయలు కోసేసాను కదా, టమాటాలు కూడా ఒక మూడు వేసేసుకుందాం చికెన్ గోంగూరలోకి. నాలుగు కట్టల గోంగూరకి ఇంచుమించుగా ఒక ముప్పావు కిలో చికెన్ అయితే వేసాను. లోనే నూనె కూడా వేసేసుకుందామండి. గోంగూరలోకి చికెన్లోకి కాస్త ఆయిల్ ఎక్కువ పట్టిద్ది. ఒక నూట యాభై గ్రాముల ఆయిల్ దాకా పోసాను. ఒక వంద గ్రాములకి పచ్చిమిర్చి కూడా కట్ చేసి వేసేసుకుందాం. అల్లం చిన్నులపాయ పేస్ట్ వేసేసుకుందామండి. ఒక మూడు స్పూన్లకి అల్లం చిన్నులపాయ పేస్ట్, రెండు రెమ్మలకి కరివేపాకు కూడా వేసేసుకుందామండి. అల్లం చిన్నులపాయ పేస్ట్ కాస్త పచ్చి వాసన పోయేంత వరకు వేగనిద్దాం. కారం అండి, కారం వచ్చేసి మూడు స్పూన్లు వేసేసుకుందాం.
ఎండు కొబ్బరి పేస్టు ఒక మూడు స్పూన్లు, ఉప్పు కూడా వేసుకుందామండి. గోంగూరలోకి కాస్త పులుపు ఉంటుంది కదా గోంగూర, ఉప్పు కాస్త ఎక్కువే పట్టిద్ది.
ఎంత కలర్ఫుల్గా ఎలా కనపడుతుందో కూర కూడా మగ్గొచ్చింది కదా. ఒక్క నిమిషం ఉంచేసి గోంగూర వేసేసుకుందామండి. ఇంకా మనం కూర అంతా దగ్గరకు పడింది కదా. ఇప్పుడు శుభ్రంగా క్లీన్ చేసి కడిగి పెట్టుకున్న గోంగూర చికెన్లో వేసేసుకుందాం. గోంగూర ఉట్టిగా ఉడకబెట్టి ఎనిపి కూడా వేసుకోవచ్చండి, ఇలా ఆకుగా కూడా వేసుకోవచ్చు. ఒక నాలుగు కట్టలకి గోంగూర అండి ఇది. మూత పెట్టి సన్న సెగ మీద కాసేపు మగ్గనిద్దాం. gongura chicken అంతా కూడా ఒకసారి కలిపేసుకుందాం. మూత పెట్టుకొని సన్న సెగ మీద ఒక నిమిషం పాటు ఉడకనిద్దామండి. చూడండి, మనకి గోంగూరలో నుంచి ఆయిల్ అయితే బయటికి కనపడుతుంది కదా. ఇప్పుడు ఇందులో వాటర్ అయితే పోసేసుకుందామండి. ఒక అర గ్లాస్కి వాటర్ పోసాను. ఇప్పుడు ఈ గోంగూర సన్న సెగ మీద వదిలేసేస్తే మనకి శుభ్రంగా ఉడికిపోయిద్దండి చికెన్ గోంగూర. ఒకసారి మూత తీసి కలుపుకుందామండి, అడుగంటకుండా మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలి.
ఈ చికెన్ గోంగూర మన చెయ్యి తగలకుండా గెంటితో వేసుకుంటే ఒక ఐదు రోజులు గట్టిగా ఉంటుందండి. ఇది టేస్ట్ కూడా అద్దరిపోయిద్ది. ఇది ఎక్కువ మోతాదులో చేసుకొని ఒక నాలుగైదు రోజుల పాటు కమ్మగా తినొచ్చండి వేడి వేడి అన్నంలో. అయితే గోంగూర మంచిదై ఉండాలి, చక్కగా ఉడికేది ఉండాలి. ఇప్పుడు గోంగూర మంచిదనేదే కనిపించట్లే, అంతా ముదురాకు, ఉడకట్లేదు. గోంగూర వండాలంటే ఇసుగ్గా ఉందండి అసలు. ఒకసారి మనం వేసిన ఉప్పు కరెక్ట్గా సరిపోయిందో లేదో చూసేసుకుందామండి. టేస్ట్ చూస్తే అర్థమైంది మనకి. నోటికి భలే రుచిగా ఉంది, కాస్త ఉప్పు తగ్గింది. అంత ఉప్పు వేసినా తగ్గింది చూసారా. గోంగూరలో ఉప్పు ఎక్కువ పట్టిద్ది, మనం ఎంత వేసినా అర్థం కాదు, సప్పదనం వచ్చిద్ది. అదిగోండి స్పూన్ ఉన్నర దాకా వేసాను మళ్ళీ. టేస్ట్ అయితే అసలు అద్దరిపోతుందండి. ఇందులోకి ధనియాలు, చెక్క, యాలకులు, చిన్నులపాయలు అన్నీ కలిపి పౌడర్ చేసింది. ఒక రెండు స్పూన్లకి వేసేసుకుందాం.
ధనియా పౌడర్ వేసుకున్నాక, ధనియా పౌడర్ కాదండి, అన్ని దినుసులు కూడా వేసి వేయించి పొడి చేశాను. ఇప్పుడు ఇందులోకి గుప్పిడంతా కొత్తిమీర కూడా కడిగే కడిగానండి శుభ్రంగా, సన్నగా కట్ చేసుకొని వేసేసుకుందాం. కొత్తిమీర వేసాక శుభ్రంగా ఒకసారి అయితే కలిపేసుకుందామండి. మూత పెట్టుకొని ఒక్క నిమిషం పాటు మగ్గనిద్దాం.
ఇంకా రెడీ అయిపోయిందండి. ఘుమ ఘుమలాడే చికెన్ గోంగూర. నేను ఎనపకుండా ఆకు ఆకుగా వేసానండి. శుభ్రంగా చూడండి ఎలా ఉడికేసిందో గోంగూర కూడా. మంచి గోంగూర ఎతికి ఎతికి తీసుకొచ్చారు ఈయన.
నాలుగైదు రోజుల పాటు టేస్టీగా వేడి వేడి అన్నంలో గోంగూర కలుపుకొని చికెన్ ముక్కలు నంచుకొని తింటే ఆ ఆ టేస్ట్ ఆ టేస్ట్కి ఫిదా అయిపోవటమేనండి. అంత రుచికరమైన కూర. ఇప్పుడు ఇది పక్కకి దించేసుకుందాం, మూత పెట్టేసుకొని. ఇప్పుడు చికెన్ వేపటం కోసం బాండీ పెట్టేశాను, ఆయిల్ పోసేసుకుందాం. ఆయిల్ వేడెక్కిందండి, లెగ్ పీసులు వేసేసుకుందాం. చూడండి, లెగ్ పీసులు సగం బడ ఫ్రై అయ్యాక చిన్న చిన్న ముక్కలు కూడా ఉండయి కదండి, అవి వేసేసుకుందాం. ఇప్పుడు ముక్కలు బాగా ఫ్రై అవ్వాలండి.
పచ్చిమిర్చి ముక్కలు చేసి వేసేసుకుందాం.
రెండు రెమ్మలకి కరివేపాకు, అల్లం చిన్నులపాయ పేస్ట్ వేసేసుకుందామండి ఒక మూడు స్పూన్లకి. ఉప్పు కూడా ఒక స్పూన్కి వేసేసుకుందాం. ఈ అల్లం చిన్నులపాయ పేస్ట్ పచ్చి వాసన పోయేంత వరకు కాస్త ఫ్రై చేసుకుందాం.
ఎండి కొబ్బరి పేస్ట్ అండి, ఇందులోనే కారం వేసేసుకుందాం ఒక మూడు స్పూన్లకి. ధనియాల పౌడర్ అండి, ధనియాల పౌడర్ అండి, అన్ని దినుసులు వేసింది ఇది. గరం మసాలా ఒక రెండు స్పూన్లు.
ఇవన్నీ వేసాక ఒకసారి కలిపేసుకుందామండి ముక్కల్ని. ఇందులో కొత్తిమీర కూడా వేసుకుందాము.
కొత్తిమీర కూడా కొద్దిగా కట్ చేసి వేసేసుకుందామండి.
చూడండి, లెగ్ పీసులు చికెన్ ఫ్రై అయితే రెడీ అయిపోయింది. ఇది కూడా ఎంత కలర్ఫుల్గా చూస్తుంటే నోట్లో నీళ్ళు వచ్చేస్తున్నాయి. ఎంత బాగా వేగిందో చూడండి. ఇంకా స్టవ్ కట్టేసుకుందామండి, శుభ్రంగా వేగింది. ఇదిగోండి, మాట అంటే లెగ్ పీస్ మీకు చూపిద్దామండి. అదిగోండి, ఎంత జ్యూసీ జ్యూసీగా ఉందో చూడండి అసలు ముక్క. ఇంకా స్టవ్ కట్టేసుకుందాం. అబ్బాయికి అయితే వడ్డిస్తున్నానండి, మా మా పెద్ద అబ్బాయికి. టేస్ట్ అయితే మీకు చెబుతాడు.
సూపర్గా ఉందండి ఈరోజు సండే స్పెషల్ చికెన్ గోంగూర, దాంట్లో లెగ్ పీస్ ఫ్రై. అసలు తింటే అదిరిపోతుంది టేస్ట్, సూపర్ చేసింది మా అమ్మ. మీరు కూడా ఇలా చేసుకొని చూడండి, తింటే మాత్రం మామూలుగా లేదు ఇక. చాలా బాగుంది. మీరు ఇలా చేసుకొని మీరు తినండి. నచ్చితే కనుక లైక్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్ అండి.